Breaking news, Ghaziabad లో దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. క్యాన్సర్ కారణంగా రియల్ ఎస్టేట్ వ్యాపారి భార్యను చంపి బలవన్మరణానికి పాల్పడ్డాడు. Ghaziabad లో ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి క్యాన్సర్ బారిన పడిన తర్వాత భార్యను చంపి తాను కూడా బలవన్మరణానికి పాల్పడిన దారుణ సంఘటన బుధవారం వెలుగు చూసింది. అతను వైద్యుల నుంచి నమేయడం కష్టమని తెలుసుకున్న తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా ప్రతినిధి గంగాధర్ అయితే లైన్ లో ఉన్నారు. గంగాధర్, అసలు ఏం జరిగింది, వివరాలు ఏంటి?
ఈ దారుణం సంఘటన ఢిల్లీకి సమీపంలో ఉన్న గజియాబాద్ నగరంలో చోటు చేసుకుంది. కులదీప్ త్యాగి 46 సంవత్సరాల వయసు గల ఇతను ఇటీవల వైద్య పరీక్షలు చేయించుకున్నప్పుడు అతనికి క్యాన్సర్ ఉన్నట్టు తెలిసింది. వైద్యుల ప్రకారం క్యాన్సర్ నుంచి కోలుకోవడం చాలా కష్టమని, చికిత్సకు పెద్ద మొత్తంలో ఖర్చు అవుతుందని చెప్పారు డాక్టర్లు. క్యాన్సర్ చికిత్సపై డబ్బు వృధా చేయడం అంటే కోలుకోవడం అసాధ్యమనే ఆలోచనతో ఇతను ఈ యొక్క అఘాయిత్యానికి పాల్పడ్డాడు. అంతేకాకుండా క్యాన్సర్ చికిత్సపై డబ్బు వృధా చేయడం అంటే కోలుకోవడం అసాధ్యమనే భావనతో కులదీప్ త్యాగి తన భార్య అంశు త్యాగి 43 సంవత్సరాలతో ఉంటుంది. ఈమెను కూడా కాల్చి చంపాడు మౌనిక. ఆపై అతను కూడా తనను తాను కాల్చుకుని బలవన్మరణానికి పాల్పడ్డాడు. అతను సూసైడ్ లెటర్ లో కులదీప్ త్యాగి క్యాన్సర్ నుండి కోలుకోవడం అసాధ్యమనే ఉద్దేశంతో ఈ కఠినమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్లు అతను ఆ సూసైడ్ లెటర్ లో వెల్లడించాడు. ఈ విషాద ఘటనలో అతని ఇద్దరు కుమారులు తీవ్ర షాక్ గురైనారు మౌనిక.
రైట్ గంగాధర్, ఇది చాలా బాధాకరమైన సంఘటన. అప్పుడు కుల్దీప్ త్యాగి తన సూసైడ్ లెటర్ లో ఏం వివరించారు?
మౌనిక, కులదీప్ త్యాగి తన సూసైడ్ లెటర్ లో క్యాన్సర్ చికిత్సను తీసుకున్నప్పటికీ పూర్తిగా నయం అవడం అనేది సాధ్యం కాదనే భావనతో ఒక నిర్ణయానికి వచ్చి ఈ యొక్క అఘాయిత్యానికి పాల్పడ్డట్లు తెలుస్తోంది. అతను తన ఇద్దరు కొడుకులను ఈ విషయంలో తప్పుపట్టవద్దని కూడా కోరారు మౌనిక.
తను ఆత్మహత్యకు పాల్పడటానికి ముందు అలాగే అతని భార్యను ఎందుకు చంపాడు, ఏ కారణంగా ఈ విచక్షణ రహిత చర్య తీసుకున్నాడు?
మౌనిక, కులదీప్ త్యాగి తన భార్యను కలిసే ఉంటామని చెప్పి ఇచ్చిన మాటను గుర్తించి ఆమెను కాల్చి చంపాడు. అనంతరం ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత తాను కూడా బలవన్మరణం చేసుకున్నాడు. వారిద్దరి శరీరాలు గదిలో రక్తపు మడుగులో పడి ఉన్నాయని ఆయన కుమారులు చెప్పారు మౌనిక.
వారి కుమారులు ఈ విషాద ఘటనపై ఎలా స్పందించారు? వారి ఫిర్యాదు మేరకు పోలీసులు ఎలా స్పందిస్తున్నారు?
మౌనిక, కులదీప్ త్యాగి కుమారులు కాల్పుల శబ్దం విన్న తర్వాత తల్లిదండ్రులు గదిలోకి పరిగెత్తి వెళ్లారు. అక్కడ వారు చూసిన దృశ్యం చాలా హార్ట్ బ్రేకింగ్ గా అనిపించింది. వెంటనే వారిని సమీప ఆసుపత్రికి తీసుకెళ్లినప్పటికీ వైద్యులు అప్పటికే వారు మరణించారని చెప్పారు. పోలీసులు త్యాగి కుమారులు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు Mounika.
Right Gangadhar, thank you. ఈ విచ్చలవిడి సంఘటనకు సంబంధించి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇది నిజంగా మనసును బాధించే సంఘటన. మనం అప్పుడు కుల్దీప్ త్యాగి అతని కుటుంబానికి మద్దతు ఇస్తున్నాం. ఈ సంఘటనపై మరింత సమాచారం అందించడానికి ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి kaizer news Telugu.